హిందీ టెలివిజన్లో సూపర్ హిట్ అయిన సీరియల్ ఏ రిషితా క్యా కెహ్లాతా హై. ఈ సీరియల్ హిందీలో ఎంతో సక్సెస్ అందుకుంది. అక్కడ సక్సెస్ అయిన ఎన్నో సీరియల్స్ని మన తెలుగులోకి డబ్ చేస్తూ ఉంటారు. అలా స్టార్ మా ఈ సీరియల్ని పెళ్ళంటే నూరేళ్ల పంటగా డబ్ చేశారు. హిందీ కన్నా తెలుగులోనే ఈ సీరియల్కి ఎంతో ప్రేక్షకాదరణ లభించింది. ఈ సీరియల్ హీరోయిన్ హినా ఖాన్ కూడా తెలుగు ప్రేక్షకులకు బాగా మెప్పించారు. సీరియల్ ఆర్టిస్ట్గా స్టార్ట్ అయిన ఆమె కెరియర్ విజయాల బాటలో నడిచింది. ఎన్నో సీరియల్స్తో మెప్పించిన ఆమె బిగ్ బాస్ విన్నర్గా కూడా నిలిచింది. సినిమాలు, ప్రైవేట్ ఆల్బమ్ సాంగ్స్తో బిజీ బిజీగా గడిపేస్తున్న ఈమె జీవితంలో అనుకోని షాక్ తగిలిందని చెప్పాలి. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే హినా ఖాన్ రీసెంట్గా తన ఇన్స్టాగ్రామ్ వేదికగా ఒక విషయాన్ని వెల్లడించారు. ఆమె ఇప్పుడు బ్రెస్ట్ క్యాన్సర్తో పోరాడుతున్నారట. రీసెంట్గా వచ్చిన రూమర్ని అడ్రస్ చేస్తున్నాను. నా అభిమానులకు, నన్ను ప్రేమించే వారికి మరియు కేర్ చేసేవారికి ఒక ముఖ్యమైన వార్తని షేర్ చేస్తున్నాను. నేను స్టేజ్ 3 బ్రెస్ట్ క్యాన్సర్ బారిన పడ్డాను. అయినప్పటికీ నేను మంచిగానే ఉన్నానని మీకు అష్యూరెన్స్ ఇస్తున్నాను. నేను స్ట్రాంగ్. ఈ వ్యాధి నుండి బయటపడడానికి ఫుల్గా కమిట్ అయి ఉన్నాను. ట్రీట్మెంట్ ఆల్రెడీ మొదలైంది. దీని నుండి మరింత స్ట్రాంగ్గా బయటపడడానికి ఏదైతే అవసరమో అది చేయడానికి నేను రెడీగా ఉన్నాను అంటూ పోస్ట్ చేశారు హినా. ఆ పోస్ట్ చూసిన వారు షాక్ అవుతున్నారని చెప్పాలి. ఎంతో చలాకీగా సరదాగా ఉండే ఆమెకి ఇలాంటి పరిస్థితి అంటూ ఆమె త్వరగా కోలుకోవాలని కోరుకుంటూ కామెంట్స్ పెడుతున్నారు.